Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ పటాల అధ్యయనం మరియు విశ్లేషణ. అంతకన్నా ముందుగా మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లెసన్లో ఫస్ట్ పాయింట్, అతి పురాతనమైన పటాలను 4000 సంవత్సరాల క్రితం సుమేరియన్లు, అంటే వీరు ప్రస్తుత ఇరాక్ ప్రాంతానికి చెందినవారు అన్నమాట. వీరు మట్టి పలకల మీద తయారు చేశారు. వీటిని ఎందుకు తయారు చేశారు అని మనం గమనిస్తే, వీటి ద్వారా దేవాలయాల భూముల యొక్క ఆదాయ లెక్కల కోసం పటాల సహాయంతో భూ వివరాలు భద్రపరిచేవారన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ పిక్చర్లో గమనించవచ్చు, సుమేరియన్లు తయారు చేసిన మొట్టమొదటి పటాలు ఇవి. సుమేరియన్లు తయారు చేశారు. మొట్టమొదటి ప్రపంచ పటాలను తయారు చేసిన వారు బాబిలోనియన్లు. వీరు కూడా ఇరాక్ ప్రాంతానికి చెందినవారే. మొట్టమొదటిసారిగా కొన్ని ప్రపంచ పటాలను బాబిలోనియన్లు, వీరు కూడా ప్రస్తుతం ఇరాక్ వాసులే తయారు చేశారు. వీరు ప్రపంచం ఒక గుండ్రటి పల్లెం మాదిరిగా ఉందని ఊహించుకున్నారు. లోపలి వలయంలో వాళ్ళకు తెలిసిన, అంటే వాళ్ళకు చుట్టుపక్కల్లో వాళ్ళకు తెలిసిన చిన్న చిన్న పట్టణాలను, గ్రామాలు, నదులు, చిత్తడి భూములు, కొండ ప్రాంతాలను చూపించగలిగారన్నమాట చిన్న చిన్న వలయాలుగా. వీరు సరైన ఆకృతిని తీసుకోలేదు, కానీ మొట్టమొదటిసారిగా ప్రపంచ పటాన్ని మాత్రం తయారు చేసిన వారు బాబిలోనియన్లు. వీరు బాబిలోన్ పట్టణాన్ని మధ్య భాగంలో చూపించారు, పటం మధ్య భాగంలో చూపించారు. లోపల వలయం, బయట చేదు నది లేదా ఉప్పునీటి సముద్రం ఉంది. దాంట్లో త్రికోణాకారంలో 7 దీవులను చూపించారు. తర్వాత గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడైన అనాక్సిమాండర్, మిలేటస్ ప్రస్తుతం టర్కీలో ఉంది. మిలేటస్ ప్రాంతానికి చెందిన హెకేటియస్, హెరోడోటస్ వివిధ ప్రదేశాలను తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణానికి చూపిస్తూ ప్రపంచ పటాలను తయారు చేశారు. ఇక్కడ చూడండి, హెకేటియస్ ఆధారంగా గీసిన ప్రపంచ పటాన్ని మనం ఇక్కడ గుర్తించవచ్చు. చుట్టూ మహాసముద్రం, అలాగే మధ్యలో మధ్యధరా సముద్రం, ఉత్తరంగా యూరోప్ ఖండాన్ని చూపించారు, ఆఫ్రికా ఖండాన్ని లిబియా ఖండంగా చూపించారు, అలాగే ఆసియా ఖండాన్ని కూడా చూపించారు. బాబిలోనియన్ల వల్లనే వీరు కూడా భూమి గుండ్రంగా ఉందని, దాని చుట్టూ సముద్రం ఉందని భావించారు. గుర్తుంచుకోండి, బాబిలోనియన్లు అలాగే హెకోటియస్, హెరోడోటస్, అనాక్సిమాండర్ వీరు కూడా భూమి గుండ్రంగా ఉందని, దాని చుట్టూ సముద్రం ఉందని భావించారు. హెకేటియస్ ఆధారంగా గీసిన ప్రపంచ పటంలో యూరోప్, లిబియాను ఆఫ్రికా అనుకోవచ్చు, ఆఫ్రికా ఖండం, ఆసియా అని 3 ఖండాలుగా విభజించారు. ఈ ఖండాలను మధ్యధరా సముద్రం వేరు చేస్తుంది. ఈ మధ్య భాగంలో ఉంది, గమనించారా? మధ్యధరా సముద్రం అన్నమాట అది. అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా పటాలను ఖచ్చితంగా తయారు చేయడానికి గ్రీకులు ప్రయత్నించారు. ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే కొన్ని ప్రదేశాలను కలుపుతూ ఉత్తరం నుండి దక్షిణానికి ఒక గీత గీశారు. దీనిని మెరీడియన్ అనగా మధ్యాహ్న రేఖ అంటారు. మెరీడియన్ అంటే లేదా రేఖాంశం అని పిలిచేవారన్నమాట. ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే ప్రాంతాలను ఒక గీతను గీశారు. ఈ నిలువు అడ్డు గీతలతో పటం మీద కూడా వివిధ గడులు గీశారు. ఈ విధంగా నిలువు, అడ్డు, ఈ విధంగా వీటిని గ్రిడ్ అంటారు. వీటినే అక్షాంశాలు, రేఖాంశాలు అని చెప్పుకోవచ్చు. వీటిని సరిగ్గా గీయడానికి అక్షాంశాలు మరియు రేఖాంశాలు, మనకు రేఖాంశాలు అనేవి నిలువుగా ఉంటాయి, అక్షాంశాలు అనేవి అడ్డు వరుసలో ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే అక్షాంశాలు అన్నీ ఒకే పరిమాణంలో ఉండవు, రేఖాంశాలు అన్నీ ఒకే పరిమాణంలో ఉంటాయి, గుర్తుంచుకోవాలి. వీటిని సరిగ్గా గీయడానికి 2000 సంవత్సరాలు పట్టింది. టాలమీ ఈ గీతలను ఉపయోగించి సవివరమైన పటాలను తయారు చేశాడు. ఈయన భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు టాలమీ, గుర్తుంచుకోవాలి. సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే కోపర్నికస్. అరబ్ పండితులు, నావికులు టాలమీ పుస్తకాలను ఉపయోగించుకున్నారు. ఈ పటాలు ఐరోపా మరియు దాని చుట్టుపక్కల దేశాలకు సంబంధించి సరైన సమాచారాన్ని ఇచ్చాయి. పటం మధ్య భాగంలో గ్రీసు కానీ లేదా రోమ్ కానీ ఉంటాయి. ఆసియా పటంలో చూస్తే శ్రీలంక కంటే భారతదేశాన్ని చిన్నగా చూపించారు. ఇది ఈ పటంలో లోపంగా భావించవచ్చు. ఎందుకంటే మనకు భారతదేశం అనేది శ్రీలంక కంటే పెద్దగా ఉంటుంది దేశం. కానీ టాలమీకి సంబంధించిన పటాల్లో ఆసియా పటంలో శ్రీలంక కంటే భారతదేశాన్ని చిన్నగా చూపించారన్నమాట. అల్ ఇద్రిసి క్రీస్తు శకం 1154 సంవత్సరంలో ప్రపంచ పటాన్ని తయారు చేశాడు. ఇందులోని వివరాలను ఆయన అరబిక్ భాషలో లిఖించారు. ఈ పటం యురేషియా ఖండాన్ని పూర్తిగా చూపించింది. చూడండి, యురేషియా ఖండాన్ని పూర్తిగా చూపించింది. కానీ ఆఫ్రికాలో కేవలం ఉత్తర భాగాన్ని మాత్రమే చూపించింది. దక్షిణ భాగం మరియు ఆగ్నేయాసియా ప్రాంతాలకు సంబంధించిన వివరాలను ఇందులో చూపించబడలేదన్నమాట. ఆఫ్రికా యొక్క దక్షిణ భాగాన్ని అలాగే ఆగ్నేయాసియా భాగాలను చూపించలేదు. మహాభారతం ప్రపంచమంతా నీటిచే ఆవరించి ఉన్నదని తెలిపింది. వేద పౌరాణిక కాలాల్లో భూమి 7 సముద్రాలతో 7 ద్వీపాలు కలిగి ఉండి కేంద్ర స్థానంలో మేరు పర్వతాన్ని కలిగి ఉంది. ఇది వృత్తాకారంలో ఉంది. భారతదేశం లేదా భరతవర్షం లేదా భవరతర్షం ఇది జంబూద్వీపం నందు కలదు. భారతదేశానికి మరొక పేరేంది? భవరతర్షం లేదా భరతవర్షం.
భూమి, నీరు, ఆకాశాలను చూపించే చరిత్ర పూర్వకాలం నాటి పెయింటింగ్ ఒకటి మన దేశంలోని మధ్యప్రదేశ్లో జవోరా అనే ప్రాంతంలో లభించింది, గుర్తుంచుకోవాలి. ఇక్కడ గమనించండి, మహాభారతం ప్రకారంగా మహాభారతంలో సూచించినటువంటి చుట్టూ నీటిచే ఆవరించి ఉన్న ప్రపంచాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఉత్తరాన పాల సముద్రం, దక్షిణాన లవణ సముద్రాన్ని గమనించవచ్చు. మధ్యలో మేరు పర్వతాన్ని కలిగి ఉంది. ఇందులో గమనిస్తే మనకు ఐరావత వర్ష లేదా శృంగ్వ, హిరణ్యక వర్ష లేదా శ్వేతవర్ష లేదా నీల, తర్వాత ఇలావర్త, తర్వాత నిషాద, ఈ విధంగా హరివర్ష, హేముక్త లేదా కైలాసం, హిమవంత వర్ష లేదా హిమాలయాలు, భరతవర్ష గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి భరతవర్ష, అలాగే భద్రవర్ష, గంధమాదన, కేతుమల వర్ష, ఉత్తర కురు, మలయ, జంబూ ద్వీపం, వీటిని మనం గుర్తుంచుకోవచ్చు. ఇవి మహాభారతంలో చూపించినటువంటి ప్రపంచ పటంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం పిక్చర్ గమనిస్తే నెక్స్ట్ 7 ద్వీపాలను సూచిస్తున్న ప్రాచీన భారతీయ పటాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఏంటంటే ఆనాటి ద్వీపాలకు ప్రస్తుతం ఉన్న ప్రాంతాలను మనం ఇక్కడ గమనించవచ్చు. యూరోప్ ఖండాన్ని క్రౌంచ ద్వీపంగా చూపించడం జరిగింది. అలాగే అరబ్ దేశాల ప్రాంతాన్ని కుశ ద్వీపంగా చూపించడం జరిగింది. ఆఫ్రికా ఖండాన్ని ప్లక్ష ద్వీపంగా చూపించడం జరిగింది. ఆసియా ప్రాంతాన్ని జంబూ ద్వీపంగా చూపించారు. అలాగే అలాస్కా మరియు ఆసియా కలిసి ఉన్న ప్రాంతాన్ని పుష్కర ద్వీపంగా చూపించారు. ఆసియా పసిఫిక్ ప్రాంతాన్ని జపాన్ దేశపు దక్షిణ భాగాన్ని శకద్వీపంగా చూపించడం జరిగింది. అలాగే సోమాలియా ప్రాంతాన్ని, ఆఫ్రికా ఖండం కింద ఉన్న చిన్న ద్వీపం సోమాలియా, దీనిని సాల్మలి ద్వీపంగా చూపించడం జరిగిందన్నమాట. ఇవి గుర్తుంచుకోవాలి. ఒక స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. మధ్యయుగ కాలంలో అక్బర్ మంత్రి తోడర్మల్ పటాల తయారీ మరియు భూభాగ సర్వేను సమ్మిళితం చేసి శిస్తు వసూలు చేసే పద్ధతికి శ్రీకారం చుట్టాడు. అలాగే షేర్షా సూరి కాలంలో శిస్తు పటాలు తయారు చేయించాడు. గుర్తుంచుకోవాలి, శిస్తు పటాలను తయారు చేయించిన వారు షేర్షా సూరి. అలాగే భూభాగ సర్వే ద్వారా శిస్తు వసూలు పద్ధతికి శ్రీకారం చుట్టిన వారు అక్బర్ మంత్రి తోడర్మల్. టాలమీ పుస్తకాలు లభించకముందు బైబిల్లోని మత భావనలకు అనుగుణంగా యూరోప్లో పటాలు తయారు చేసేవారు. బైబిల్ ప్రకారం ఆసియా, ఆఫ్రికా, యూరోప్ అనే 3 ఖండాలుగా విభజించి ఉంది. వీటిలో యేసుక్రీస్తు జన్మస్థలమైన జెరూసలేం ఉన్న ఆసియా ఖండం అన్నింటికన్నా పెద్దదిగా చూపించారు. ఇక్కడ మనకు గమనించవచ్చు, బైబిల్ ప్రకారంగా ప్రపంచం నమూనాను మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే టాలమీ పుస్తకాలను చదివి గణిత శాస్త్ర కొలతలకు అనుగుణంగా గీసిన పటాన్ని మనం ఇక్కడ పటం 7లో గమనించవచ్చు.
క్రీస్తు శకం 1480 ప్రాంతంలో టాలమీ పుస్తకాలను యూరోపియన్లు కనుగొన్నారు. కానీ అతడు గీసిన పటాలు మాత్రం దొరకలేదు. ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. టాలమీ యొక్క పుస్తకాలను మాత్రం కనుగొన్నారు, కానీ అతడు గీసిన పటాలు దొరకలేదు. అయితే ఆ పుస్తకాల్లో టాలమీ వివరించిన విషయాల ఆధారంగా కొత్త పటాలను వారు తయారు చేశారు. ఇక్కడ మనం పటం 7 అదే పటం అన్నమాట. టాలమీ పుస్తకాలను చదివి వాటిని అనుసరించి గీసిన పటం అన్నమాట ఇది. మధ్యధరా సముద్రం మీదుగా భారతదేశానికి వ్యాపార మార్గాన్ని అరబ్బులు మూసివేశారు. దీంతో కొలంబస్ పశ్చిమ దిశగా ప్రయాణించి అమెరికాను కనుగొన్నాడు. ఆయన భారతదేశాన్ని చేరుకోవాలని ప్రయత్నంలో ప్రయాణించి అమెరికాను కనుగొన్నాడు. ఆఫ్రికాను చుట్టుముట్టి వచ్చిన వాస్కోడగామా భారతదేశాన్ని చేరుకున్నాడు. భూమి బల్లపరుపుగా లేదని, బంతిలా గోళం అని నిరూపించడానికి ఈ రెండు ఉదాహరణలుగా మనకు తోడ్పడతాయి. ఇది కొలంబస్ ప్రయాణించిన విధానము, అలాగే వాస్కోడగామా ప్రయాణించిన విధానాన్ని కూడా మనం భూమి బల్లపరుపుగా లేదు, బంతిలా గోళం అని నిరూపించవచ్చు వీటి ద్వారా. డచ్ అనగా ప్రస్తుతం హాలండ్ దేశ కార్టోగ్రఫీ అనగా పటాల తయారీ పితామహుడు గెరార్డస్ మెర్కేటర్ 1512 నుంచి 94 మధ్యకాలంలో జీవించారు. ఈయన మెర్కేటర్ ప్రక్షేపణాన్ని రూపొందించాడు. ఇంపార్టెంట్, మెర్కేటర్ ప్రక్షేపణాన్ని రూపొందించిన వారు గెరార్డస్ మెర్కేటర్. ఈయన డచ్ లేదా హాలండ్ దేశ కార్టోగ్రఫీ పితామహుడు. గెరార్డస్ మెర్కేటర్ 16వ శతాబ్దంలో గీసిన ప్రపంచ పటాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపుగా ఖచ్చితమైన కొలతలతో ఆయన ప్రపంచ పటాన్ని గీయడం జరిగింది. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న అనేక ప్రపంచ పటాలు ఈ మెర్కేటర్ ప్రక్షేపణం ఆధారంగానే రూపొందించబడ్డాయి. దూరాల్లో వక్రీకరణలు ఉన్నప్పటికీ ఖండాల ఆకారం, దిశలు సరిగ్గా చూపించే విధానాన్ని మెర్కేటర్ రూపొందించాడు. భారతదేశంలో చూస్తే భారతదేశ సర్వేక్షణ శాఖను జేమ్స్ రన్నెల్ సర్వేయర్ జనరల్గా ఏర్పాటు చేశారు. భారతదేశపు మొట్టమొదటి పటాలను తయారు చేసిన వారు జేమ్స్ రన్నెల్. గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ పాయింట్. భారతదేశపు మొట్టమొదటి పటాలను తయారు చేసిన వారు జేమ్స్ రెన్నెల్. ప్రపంచంలోనే ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణను క్రీస్తు శకం 1802లో విలియం లాంబ్టన్ ప్రారంభించాడు. దక్షిణంలో చెన్నై నుండి మొదలుపెట్టి ఉత్తరాదిన హిమాలయాల వరకు రేఖాంశాల పొడవును నిర్ణయించి వివిధ ప్రదేశాల ఎత్తులను ఈయన నిర్ధారించాడు. విలియం లాంబ్టన్ ప్రారంభించిన ఈ సర్వేక్షణను సర్ జార్జ్ ఎవరెస్ట్ పూర్తి చేశాడు. ఇతని పేరు మీదుగానే ప్రపంచంలోకెల్లా ఎత్తైన పర్వతానికి ఎవరెస్ట్ అని పేరు వచ్చింది. సర్ జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదనే ఎవరెస్ట్ పర్వతానికి ఆ పేరు వచ్చింది. బ్రిటిష్ కాలంలో తయారు చేసిన భారతదేశ పటం మనం ఇక్కడ చూడవచ్చు. చాలా ఖచ్చితమైన కొలతలతో రూపొందించడం జరిగింది. ఇక్కడ ఒక కృత్యం ఇవ్వడం జరిగింది. డేవిడ్ లివింగ్స్టన్, స్టాన్లీ, అముడ్సన్ వంటి అన్వేషకుల జీవితాలను గురించి తెలుసుకోండి. వారి అన్వేషణలకు అయ్యే ఖర్చును ఎవరు భరించారు, ఎందుకు భరించారు? వీటిని మీరు కామెంట్ల రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇండివిజువల్గా David Livingstone, Stanley and Amundsen. Next ఇంకొక కృత్యంలో కొత్త పాఠశాలలు, కళాశాలలు నెలకొల్పడానికి పటాలను ఎలా ఉపయోగించవచ్చు చెప్పగలరు? దీనికోసం ఏ ఏ పటాలను అధ్యయనం చేయవలసి ఉంటుంది? అలాగే ఆసుపత్రి నెలకొల్పడానికి అనువైన ప్రాంతాన్ని ఎంచుకోవాలనుకుంటున్న వ్యక్తికి ఏ ఏ పటాలు అవసరమవుతాయి, జాబితా తయారు చేయండి అన్నారు. నెక్స్ట్ ఇంకో పాయింట్, యుద్ధ సమయంలో సైన్యానికి పటాలు ఏ విధంగా ఉపయోగపడతాయని మీరు భావిస్తున్నారు అని అడగడం జరిగింది. వీటిని కూడా మీరు కామెంట్ల రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ పాయింట్ మనం గమనిస్తే థిమాటిక్ పటాలు చూడండి. సాధారణంగా థిమాటిక్ అంటే విషయ నిర్దేశిత పటం అన్నట్టు. సాధారణంగా ఒక పటం ఏదేని ఒక విషయం లేదా అంశాన్ని కేంద్రీకరిస్తే ఇటువంటి పటాన్ని విషయ నిర్దేశిత పటాలు లేదా థిమాటిక్ పటాలు అనవచ్చు. థిమాటిక్ పటాలకు మనం ఉదాహరణలు గమనిస్తే ఇక్కడ చూడండి, రాజకీయ పటాలు, జిల్లాకు సంబంధించిన పటాలు, అలాగే దేశం యొక్క పటం, ప్రపంచ పటం, జనాభా పటాలు, ఆర్థిక స్థితిగతుల పటాలు మొదలైనవి ఉంటాయి. ప్రజలు భూమిని వినియోగించుకుంటున్న విధానాన్ని తెలియజేసే పటాలు భూ వినియోగ పటాలు. భూమిని వినియోగించుకోవడాన్ని తెలియజేసే పటాలు భూ వినియోగ పటాలు. వివిధ సామాజిక ఆర్థిక అంశాలను చూపించడానికి పటంలో చుక్కలు, గీతలు, సంకేతాలు వంటివి ఉపయోగిస్తారు. మనం ఒక గ్రామ పటాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే అక్కడ నివాస ప్రాంతాలు ఉంటాయి, చెరువు ఉంటుంది, అలాగే స్కూల్ ఉంటుంది, మసీదు ఉండొచ్చు, చర్చి ఉండొచ్చు, గుడి ఉండొచ్చు, అలాగే పోస్ట్ ఆఫీస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు. ఈ విధంగా వివిధ అంశాలను మనం చూపించడానికి సంకేతాలను ఉపయోగించవచ్చు అన్నమాట. గుడిని చూపించడానికి ఒక సంకేతం, బడిని చూపించడానికి ఒక సంకేతం, అలాగే పోస్ట్ ఆఫీస్ని చూపించడానికి ఒక సంకేతం. ఈ విధంగా సంకేతాలను ఉపయోగిస్తే ఆ పటాల ద్వారా అవి ఏ ప్రాంతంలో ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయుక్తంగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ పాయింట్, గణాంక వివరాలను చూపించడానికి చుక్క పద్ధతి, వృత్తాలు, రేఖాపటం, చార్టులను ఉపయోగించవచ్చు. అధికారిక విషయ నిర్దేశిత పటాలలో రంగులలో ముదురు నుంచి లేత రంగు వరకు ఛాయాక్రమశ్రేణిని ఉపయోగించవచ్చు. జనాభా పటంలో రంగులు పూరించడం ద్వారా కూడా చూపవచ్చు. వీటిని జనసాంద్రత పటాలు అంటారు. జనసాంద్రత లెక్కించడానికి ముందుగా ఒక ప్రదేశంలో నివసిస్తున్న జనాభాను లెక్కించి ఆ ప్రదేశం యొక్క వైశాల్యాన్ని లెక్కగట్టాల్సి ఉంటుంది. ఆ ప్రాంత జనాభాను వైశాల్యంతో భాగించాలి. దీనికి ఉదాహరణ మనం గమనిస్తే ఒక గ్రామం యొక్క వైశాల్యం 10 కిలోమీటర్లు ఉందనుకుందాం. అందులో జనాభా 1000 మంది ఉన్నారు. ఉంటే ఆ గ్రామ జనసంఖ్య ప్రతి చదరపు కిలోమీటర్కు 100గా చెప్పుకోవచ్చు. గ్రామ వైశాల్యం 10 చదరపు కిలోమీటర్లు ఉంది. గ్రామ జనాభా ఎంత ఉంది? 1000 ఉంది. 10 చదరపు కిలోమీటర్లకు 1000 మందిని డివైడ్ చేస్తే ప్రతి చదరపు కిలోమీటర్కు 100గా చెప్పుకోవచ్చు. తెలంగాణ యొక్క జనసాంద్రత మనం గమనించవచ్చు, 307గా ఉంది. దేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం బీహార్ 1102. బీహార్లో అత్యల్పంగా చూస్తే 17గా ఉంది అరుణాచల్ ప్రదేశ్లో. రంగు భూ ఆచ్ఛాదన లేదా భూ వినియోగం అంటే ఏ రంగు ఏ ప్రాంతానికి ఉపయోగించవచ్చు అని ఒక చిన్న చార్ట్ తీసుకోవడం జరిగింది. ముదురు ఆకుపచ్చ రంగును అటవీ ప్రాంతాన్ని సూచించడానికి ఉపయోగించవచ్చు. లేత ఆకుపచ్చ రంగును గడ్డి భూములను సూచించడానికి, గోధుమ లేదా మట్టి రంగును వ్యవసాయానికి అనువైన భూములను సూచించడానికి, పసుపు పచ్చ రంగు అంటే ముదురు పసుపు పచ్చ రంగు దీనిని నైసర్గిక పటాల్లో పంటలు సాగవుతున్న ప్రాంతాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. ముదురు ఊదా రంగును పర్వతాలను సూచించడానికి, లేత ఊదా రంగును గుట్టలను సూచించడానికి, లేత పసుపు పచ్చ రంగును పీఠభూములు, చిత్తడి భూములను సూచించడానికి, లేత ఎరుపు రంగును బంజరు భూములను సూచించడానికి, లేత నీలం రంగును చెరువులు, నదులు, కాలువలు, బావులు వంటివి సూచించడానికి, అలాగే ముదురు నీలం రంగును సముద్రాలు, మహాసముద్రాలను సూచించడానికి, తెలుపు రంగును ఖనిజాలు లభ్యమయ్యే ప్రదేశాలను చూపించడానికి, నలుపు రంగును సరిహద్దులుగా చూపించడానికి ఉపయోగించవచ్చు. భారతదేశంలో వివిధ రాష్ట్రాల యొక్క జనసాంద్రతను ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. 2011 జనాభా లెక్కల ప్రకారంగా భారతదేశం యొక్క వివిధ రాష్ట్రాల జనసాంద్రతను మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్ది 309గా ఉంది. తెలంగాణది చూస్తే 307గా ఉంది జనసాంద్రత. అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం బీహార్ 1102 ఉంది జనసాంద్రత. అలాగే అతి అతి తక్కువ లేదా అత్యల్ప జనసాంద్రత కలిగిన రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ 17. ఇక్కడ చూడండి, ఒక కృత్యం ఇవ్వడం జరిగింది.
దిగువ పటంలో జనసాంద్రతను బట్టి సూచికలో ఇచ్చిన రంగును నింపండి అన్నారు. 0 నుండి 250 అయితే లేత పసుపు రంగు, అలాగే 251 నుంచి 500 వరకు ముదురు నీలాన్ని, 501 నుండి 750 వరకు మట్టి రంగు లేదా గోధుమ రంగును, 751 నుండి 1000 వరకు ముదురు ఆకుపచ్చ రంగును, 1000కి పైగా జనసాంద్రత కలిగిన రాష్ట్రానికి ఎరుపు రంగును సూచించమన్నారు. మనం రంగులు నింపలేదు కానీ ఒక చార్ట్ లాగా తీసుకోవడం జరిగింది. ఈ చార్ట్ను ఒక స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ చార్ట్లో మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత చూస్తే 309గా ఉంది. కాబట్టి దీన్ని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. అతి తక్కువగా జనసాంద్రత కలిగ రాష్ట్రం ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్. దీనిని లేత పసుపు రంగుతో సూచించవచ్చు. అస్సోం 397గా ఉంది జనసాంద్రత. దీనిని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. బీహార్ అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం బీహార్ కాబట్టి 1102 దీని జనసాంద్రత. కాబట్టి 1000కి పైగా జనసాంద్రత ఉంటే ఎరుపు రంగుతో సూచించమన్నారు కాబట్టి ఎరుపు రంగుతో సూచించవచ్చు. అలాగే ఛత్తీస్గఢ్ జనసాంద్రత 189గా ఉంది, లేత పసుపు రంగుతో సూచించవచ్చు. గోవా జనసాంద్రత 394గా ఉంది, దీనిని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. గుజరాత్ జనసాంద్రత 308గా ఉంది, దీనిని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. హర్యానా జనసాంద్రత 573గా ఉంది, దీనిని గోధుమ లేదా మట్టి రంగుతో సూచించమన్నారు. మహారాష్ట్ర జనసాంద్రత చూస్తే 365గా ఉంది, దీని జనసాంద్రతను ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. మణిపూర్ జనసాంద్రత 122గా ఉంది, దీనిని లేత పసుపు రంగుతో సూచించవచ్చు. మేఘాలయ జనసాంద్రత 132 కాబట్టి లేత పసుపు రంగుతో. అలాగే మిజోరం 52 కాబట్టి లేత పసుపు రంగు. నాగాల్యాండ్ 119గా ఉంది కాబట్టి లేత పసుపు రంగుతో సూచించవచ్చు. ఒడిషా జనసాంద్రత చూస్తే 269గా ఉంది, దీనిని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. పంజాబ్ జనసాంద్రత 550గా ఉంది కాబట్టి గోధుమ లేదా మట్టి రంగుతో సూచించవచ్చు. రాజస్థాన్ జనసాంద్రత 201గా ఉంది కాబట్టి లేత పసుపు రంగుతో సూచించవచ్చు. తర్వాత హిమాచల్ ప్రదేశ్ జనసాంద్రత 123గా ఉంది, దీనిని లేత పసుపు రంగుతో. జమ్మూ కాశ్మీర్ ప్రస్తుతం ఇది రాష్ట్రం కాదు, కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారు జమ్మూ కాశ్మీర్ను. జనసాంద్రత 56గా ఉంది కాబట్టి దీనిని కూడా లేత పసుపు రంగుతో సూచించవచ్చు. జార్ఖండ్ జనసాంద్రత 414గా ఉంది, దీనిని ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. కర్ణాటక జనసాంద్రత 319గా ఉంది. దీనిని కూడా ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. కేరళ జనసాంద్రత 859గా ఉంది. మూడవ అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం. ముదురు ఆకుపచ్చ రంగుతో సూచించవచ్చు. మధ్యప్రదేశ్ 236గా ఉంది. లేత పసుపు రంగుతో సూచించవచ్చు. సిక్కిం 86గా ఉంది. లేత పసుపు రంగుతో సూచించవచ్చు. తమిళనాడు 555 గోధుమ లేదా మట్టి రంగుతో సూచించవచ్చు. తెలంగాణ రాష్ట్రం 307 జనసాంద్రత ఇంపార్టెంట్. తెలంగాణ రాష్ట్రం యొక్క జనసాంద్రత 307 ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. త్రిపుర 350గా ఉంది. దీనిని కూడా ముదురు నీలం రంగుతో సూచించవచ్చు. ఉత్తరాఖండ్ 189 లేత పసుపు రంగుతో సూచించాలి. ఉత్తరప్రదేశ్ 828 నాలుగవ అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్, ముదురు ఆకుపచ్చ రంగుతో సూచించవచ్చు. పశ్చిమ బెంగాల్ చివరగా 1030గా ఉంది జనసాంద్రత, రెండవ అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం. దీనిని కూడా ఎరుపు రంగుతో సూచించవచ్చు. ఇక్కడ కొన్ని ప్రదేశాలు ముఖ్యమైన ప్రాంతాలకు సంబంధించి చిహ్నాలను ఇవ్వడం జరిగింది. వీటిని ఒక స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. దీనిని కూడా ఒక స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, పటాల తయారీలో కొందరు సొంత సంకేతాలు వాడతారు. కానీ చాలామంది భారత సర్వేక్షణ శాఖ జారీ చేసే టోపోషీట్లలో ఉండే సాంప్రదాయ సంకేతాలు వాడతారు. ఇక్కడ మనం ఇందాక గమనించాం కదా, ఇవన్నీ సాంప్రదాయ చిహ్నాలు అన్నమాట. కామన్ సింబల్స్ అంటారు. ఒక ఊరిలో గుడి ఉందనుకోండి, దానిని కామన్గా ఈ విధంగా చూపిస్తారు. అదే మసీదు ఉందనుకోండి, ఈ విధంగా చూపిస్తారు. అలాగే చర్చి ఉందనుకోండి, ఈ విధంగా చూపిస్తారు. ఇవన్నీ కామన్ సింబల్స్ అన్నమాట. భూమిపై ఉండే ఎత్తులు, పల్లాలు, కొండలు, లోయలు, పీఠభూములు, మైదానాలు, నదీ పరివాహక ప్రాంతాలు మొదలైన ప్రదేశాలను, ఎత్తు పల్లాలను పటంలో చూపించలేం. అందుకని వీటిని చూపించడానికి కాంటూర్ రేఖలను ఉపయోగిస్తాము. కాంటూర్ రేఖలు అనగా ఏంటంటే సముద్ర మట్టం నుండి ఒకే ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలిపి గీసే వాటిని కాంటూర్ రేఖలు అంటారు. వీటిని ఐసోలైన్స్ అని కూడా పిలుస్తారన్నమాట. కాంటూర్ రేఖలను నిర్ధారిత ఎత్తులలో అంతరాలలో 20 మీటర్లు, 50 మీటర్లు, 100 మీటర్లు ఈ విధంగా లైన్స్ గీస్తారు. ఆ మధ్య కలిగిన ప్రాంతాన్ని ఒక నంబర్తో సూచిస్తారన్నమాట. 0 నుంచి 10 మీటర్లు, లేదంటే 10 నుండి 20 మీటర్లు ఈ విధంగా. పటంలో కాంటూరు రేఖలు దూరంగా ఉన్నట్టయితే ఆ ప్రాంతం యొక్క వాలు తక్కువగా ఉంటుంది. రేఖల దూరం తక్కువగా ఉన్నట్టయితే తీవ్రమైన వాలు ఉంటుంది.
సమదూరంలో ఉన్నట్టయితే వాలు ఒకే రకంగా ఉన్నట్టుగా మనం భావించవచ్చు. నెక్స్ట్ పాయింట్, పటాల సంకలనాన్ని అట్లాస్ అని పిలుస్తారు. విమానాలు, హెలికాప్టర్లు, వేడిగాలి బుగ్గలను ఉపయోగించి ఉపరితలం నుండి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళి భూమిని ఫోటోల రూపంలో చిత్రించడం ఉపరితల ఛాయాచిత్రీకరణ. ఇవి పటాలు కావు, ఇవి చిత్రాలు, గుర్తుంచుకోవాలి. అంతరిక్షంలోనికి ప్రవేశపెట్టిన కృత్రిమ ఉపగ్రహాల ద్వారా చేయబడిన చిత్రాలు ఉపగ్రహ ఛాయాచిత్రాలు. వీటిని పటాల రూపకల్పన, వాతావరణం యొక్క పరిశోధన, అటవీ సంరక్షణ, యుద్ధ తంత్రాలు మొదలగు విధాలుగా ఉపయోగిస్తారు. ఇక్కడ మనకు తెలంగాణకు సంబంధించి ఒక మ్యాప్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ యొక్క సాంవత్సరిక సగటు వర్షపాతాన్ని మనం గమనిస్తే ఇందులో రెండు విధాలుగా ఇవ్వడం జరిగింది. అధిక వర్షపాతం అనగా 100 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం ఉంటే అధిక వర్షపాతం కురిసే ప్రాంతంగా మనం గుర్తించవచ్చు. సాధారణ వర్షపాతం అంటే 70 నుండి 100 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైతే అది సాధారణ వర్షపాతం. అవి ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయో మనం గమనిస్తే ఇక్కడ చూడండి, గోదావరి పరివాహక ప్రాంతంలో అత్యధిక వర్షపాతం అనగా 100 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. చూడండి, ఆదిలాబాద్లో కొంత ప్రాంతం, కొమరం భీం, మంచిర్యాల, పెద్దపల్లి, అలాగే జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల్లో కొంత కొంత భాగం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎక్కువ భాగం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పూర్తి భాగం 100 సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా నమోదయ్యే జిల్లాలు అన్నమాట ఇవి. చూడండి, భద్రాద్రి కొత్తగూడెం అయితే పూర్తి స్థాయిలో 100 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. అలాగే సాధారణ వర్షపాతం నమోదయ్యే జిల్లాలు మనకు చూస్తే నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, వరంగల్ పట్టణం అంటే ఇప్పుడు హన్మకొండ జిల్లా అయింది అది. పెద్దపల్లి జిల్లాలో కొంత భాగం, మంచిర్యాల జిల్లాలో కొంత భాగం, వరంగల్ జిల్లాలో కొంత భాగం, జనగామ, యాదాద్రి, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాలు పూర్తి స్థాయిలో 70 నుంచి 100 సెంటీమీటర్ల సాంవత్సరిక సగటు వర్షపాతం. తెలంగాణ భౌగోళిక స్వరూపం, నదీ వ్యవస్థను ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు నదులు ప్రధానంగా మనకు తెలంగాణలో గోదావరి నదికి సంబంధించిన ఉపనదులను, అది పరివాహక ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. కృష్ణానదికి సంబంధించిన ఉపనదులను, కృష్ణానది యొక్క పరివాహక ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే సీ లెవెల్కు ఏ ఏ ప్రాంతాలు ఎంత ఎత్తులో ఉన్నాయి అని ఇవ్వడం జరిగింది. చూడండి, 0 నుంచి 150 మీటర్ల ఎత్తు వరకు చూస్తే ఖమ్మం జిల్లా, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు జిల్లాలో కొంత భాగం, ఈ విధంగా సూర్యాపేట జిల్లాలో కొంత భాగం ఉండడం జరిగింది. 150 నుండి 300 మీటర్ల ఎత్తును మనం గమనిస్తే కొమరంభీం జిల్లా, అలాగే పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల జిల్లా, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నల్గొండ జిల్లా ఇలాగా గమనించవచ్చు. హైదరాబాద్ పట్టణం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది అని అడగడం జరిగింది. 600 నుండి 1200 మీటర్ల ఎత్తులో ఉంటుంది, గమనించవచ్చు మనం. ఈ ప్రాంతంలో ఉంటుంది. పటంలో గోదావరి నది యొక్క ఉపనదులను మనం గమనిస్తే ఇక్కడ చూడండి, మంజీరా నది, పెన్గంగా, వెన్గంగా, ప్రాణహిత, ఇంకా ఇంద్రావతి ఉంటుంది, ఇంకా ఉంటాయి కొన్ని. ఇవి గమనించవచ్చు మనం పటంలో మాత్రం. కృష్ణానది యొక్క ఉపనదులను మనం గమనిస్తే తుంగభద్ర, దిండి, మూసి మొదలైనవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో పటంలో మనకు తెలంగాణలో మృత్తికలకు సంబంధించిన పటాన్ని ఇవ్వడం జరిగింది. ఎర్ర మృత్తికలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, నల్ల మృత్తికలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, ఇది మనం గమనించవచ్చు. కొమురంభీం జిల్లా, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, అలాగే నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కొంత భాగం, కరీంనగర్, వరంగల్ పట్టణం అంటే హన్మకొండ జిల్లాగా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా నల్లరేగడి భూములు ఉన్నాయన్నమాట. ఎర్ర మృత్తికలు మిగతా ప్రాంతాల్లో ఎర్ర మృత్తికలు అత్యధికంగా ఉన్నాయి. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నల్ల మృత్తికలు కలిగిన జిల్లా ఏది, అలాగే అత్యధికంగా ఎర్ర మృత్తికలు కలిగిన జిల్లా ఏది? కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి మీరు. ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.